రైతులకు పెట్టుబడి సాయం అందిస్తూ వారి ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరచడానికి తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హులైన రైతులకు ప్రతి ఎకరానికి సంవత్సరానికి రెండు విడతల్లో పన్నెండు వేల పంట పెట్టుబడి సాయం వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తుంది. ఎన్ని ఎకరాల భూమి ఉంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా అందిస్తోంది. భూభారతి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి కలిగిన పట్టాదారు రైతులు, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు రైతు భరోసా పథకానికి అర్హులు. కొత్త వాళ్ళు రైతు భరోసా పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలేమిటి అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. రైతులకు పెట్టుబడి సహాయం అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం రైతు భరోసా. ఈ పథకం కింద రైతులకు ఏడాదికి ఎకరానికి పన్నెండు వేల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తారు. దీన్ని రెండు విడతల్లో అనగా ఖరీఫ్, రబీ సీజన్లకు ఆరేసి వేలు చొప్పున అందజేస్తారు. ఈ మొత్తం రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేస్తారు. సాగుకు యోగ్యమైన ఎన్ని రకాల భూమి ఉంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా అందిస్తున్నారు. ఈ రైతు భరోసా పథకం అసలు అంటే ఏంటి అన్నది చూస్తే, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో రైతు బంధు పేరుతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. తొలి దశలో ఈ పథకం కింద రైతులకు పెట్టుబడి సాయం ఏడాదికి ఎకరానికి ఎనిమిది వేలు రెండు దఫాల్లో ఇచ్చారు. ఆ తర్వాత దీన్ని పదివేలకు పెంచారు. అనంతరం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో అధికారంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో రైతు బంధు పథకాన్ని రైతు భరోసా పేరుతో అమలు చేస్తోంది. రైతు భరోసా కింద రైతులకు ఏడాదికి ఎకరానికి పన్నెండు వేల చొప్పున రెండు దఫాల్లో పెట్టుబడి సాయం అందిస్తోంది. రైతు భరోసా పథకం ముఖ్య ఉద్దేశాలు చూస్తే, రైతులకు పంట పెట్టుబడి కోసం ఆర్థిక సహాయం అందించటమే దీని ముఖ్య ఉద్దేశం. వ్యవసాయ ఉత్పాదకతను పెంచటం, రైతులకు ఆర్థిక భరోసా కల్పించటం, వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను ప్రోత్సహించటం. అలాగే ఈ రైతు భరోసా పథకానికి అర్హులెవరు అన్నది ఒక్కసారి చూస్తే, తెలంగాణ రాష్ట్రానికి చెందిన రైతై ఉండాలి. ఆయన కనీస వయస్సు పద్దెనిమిదేళ్లు ఉండాలి. దరఖాస్తుదారి పేరు మీద భూమి ఉండాలి. వ్యవసాయయోగ్యమైన భూమి కలిగి ఉండాలి. అది ధరణి పోర్టల్లో నమోదై ఉండాలి. ఆర్ఓఎఫ్ఆర్ అనగా రికగ్నైజేషన్ ఆఫ్ ఫారెస్ట్ రైట్స్ పట్టాదారులు కూడా అర్హులే. సాగుకు యోగ్యం కాని భూములు అనగా బీడు భూములు, రాళ్ళు రప్పలు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, కాల్వలు, వాణిజ్య సముదాయాలకు చెందిన భూములు ఉన్నవారు ఈ రైతు భరోసాకు అర్హులు కారు. అలాగే ఈ రైతు భరోసా పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే, గతంలో రైతు బంధు పథకం ద్వారా లబ్ధి పొందిన రైతులు మళ్ళీ రైతు భరోసా పథకానికి ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. వారి వివరాలు ఇప్పటికే ప్రభుత్వం వద్ద ఉంటాయి. ఆ రైతులందరికీ వారి బ్యాంకు ఖాతాల్లో ఆటోమేటిక్గా పెట్టుబడి సాయం జమ అవుతుంది. ఇక కొత్తగా రైతు భరోసాకు అర్హులైన రైతులు మాత్రం దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే telangana rythu bharosa పథకానికి ప్రస్తుతం ఆన్లైన్లో దరఖాస్తు సౌకర్యం అందుబాటులో లేదు. కొత్తగా దరఖాస్తు చేసుకునే రైతులు తప్పనిసరిగా ఆఫ్లైన్లో అంటే నేరుగా మండలంలోని వ్యవసాయ విస్తీర్ణ అధికారికి లేదా క్లస్టర్ అధికారికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజాపాలనా కేంద్రాలు, మండలంలోని వ్యవసాయ విస్తీర్ణ అధికారి నుంచి rythu bharosa దరఖాస్తు ఫామ్ను పొందవచ్చు. ఫామ్లో ఇచ్చిన కాలమ్స్లో రైతుకు సంబంధించిన వివరాలను నమోదు చేయాల్సి ఉంటుంది. అండ్ రైతు మొబైల్ నెంబర్ను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. పూర్తి చేసిన దరఖాస్తు ఫామ్తో అవసరమైన అన్ని ధృవీకరణ పత్రాలను జత చేసి మండలంలోని వ్యవసాయ విస్తీర్ణ అధికారికి లేదా క్లస్టర్ అధికారికి సమర్పించాలి. అధికారులు రైతు ఇచ్చిన వివరాలను పరిశీలించి నిబంధనల ప్రకారం అర్హులైతే rythu bharosa పథకం కోసం జిల్లా స్థాయి అధికారులకు సిఫార్సు చేస్తారు. ఇక rythu bharosa పథకం దరఖాస్తు చేసుకోవాలంటే కావాల్సిన పత్రాలు ఏంటంటే పట్టాదారు పాస్ పుస్తకం xerox copy, Aadhaar card xerox copy, bank saving ఖాతా జెరాక్స్ కాపీ, పూర్తిగా నింపిన దరఖాస్తు ఫామ్. ఇంకా rythu bharosa స్టేటస్ను ఎలా చెక్ చేసుకోవాలి అంటే రైతులు తమ ఆధార్ నెంబర్ లేదా రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ను ఉపయోగించి rythu bharosa స్టేటస్, చెల్లింపు వివరాలను కూడా తెలుసుకోవచ్చు. ఇక rythu bharosa స్టేటస్ చెక్ చేసుకునేందుకు అధికారిక వెబ్సైట్ను కూడా ఇచ్చారు. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ dot Rythu Bharosa dot Telangana dot gov dot in login అయి ఓపెన్ చేయాలి. రిజిస్టర్ మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. మీ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. rythu bharosa దరఖాస్తు స్టేటస్, rythu bharosa పేమెంట్ స్టేటస్ తదితర వివరాలన్నీ కూడా అక్కడ మీకు క్లియర్గా ఉంటాయి. ఇక rythu bharosa పథకానికి ఎవరు అర్హులు కారు అన్నది ఒకసారి చూస్తే తెలంగాణ రాష్ట్రానికి చెందని రైతులు అర్హులు కారు. అలాగే వ్యవసాయ సాగుయోగ్యం కాని భూమి కలిగిన వారు అనగా బీడు భూములు, రాళ్లు రప్పలు ఉన్న భూములు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లోని భూములు, కాల్వలు, వాణిజ్య సముదాయాలకు చెందిన భూములు ఉన్నవారు అర్హులు కాదు. ధరణి పోర్టల్లో భూమి వివరాలు నమోదు కాని రైతులు కూడా అర్హులు కారు. ఇక rythu bharosa పథకం ముఖ్య అర్హతలలో ఒకటి భూమి వివరాలు ధరణి పోర్టల్లో నమోదై ఉండటం. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు అర్హులు కారు. అయితే వ్యవసాయం చేస్తూ పెన్షన్ పొందుతున్న కొంతమంది రైతులు అర్హులు కావచ్చు. ఈ విషయంలో ప్రభుత్వం తాజా మార్గదర్శకాలను పరిశీలించడం చాలా ముఖ్యం. ఆదాయపు పన్ను చెల్లించే రైతులు ఈ పథకానికి అర్హులు కారు. రాజ్యాంగబద్ధమైన పదవులు అనగా ప్రజాప్రతినిధులు ఇలాంటి వాళ్ళు కూడా ఈ పథకానికి అర్హులు కారు. అయితే ఈ విషయంలో కూడా కొన్ని మినహాయింపులు ఉన్నాయి. దేవాలయాలు, ట్రస్టులు లేదా ఇతర సంస్థల పేరు మీద ఉన్న వ్యవసాయ భూములకు rythu bharosa పథకం అస్సలు వర్తించదు. ఇది వ్యక్తిగత రైతుల కోసం మాత్రమే ఉద్దేశించిన పథకం. తెలంగాణ ప్రభుత్వం rythu bharosa పథకం కింద అందిస్తున్న పెట్టుబడి సాయాన్ని భవిష్యత్తులో పెంచే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలో రైతులకు ప్రతి సంవత్సరం ఎకరానికి పదిహేను వేల చొప్పున పెట్టుబడి సహాయం అందిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. దీన్ని రెండు సీజన్లలో అనగా ఖరీఫ్, రబీ ఒక్కో సీజన్కు ఏడు వేల ఐదు వందల చొప్పున చెల్లిస్తామని కూడా చెప్పింది. కౌలు రైతులకు కూడా ఆర్థిక సహాయం అందిస్తామని కాంగ్రెస్ పార్టీ పేర్కొంది. భూమి లేని కౌలు రైతులకు కూడా ఏడాదికి పన్నెండు వేల ఆర్థిక సహాయం అందిస్తామని ప్రకటించారు. దీన్ని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం పేరుతో అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. telangana rythu bharosa పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరున ప్రారంభించారు. ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలోని నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు ఈ rythu bharosa కింద పెట్టుబడి సాయం అందజేశారు. ఇందుకోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల నిధులు విడుదల చేసింది. తొలి దశలో తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాల సాగు భూమిని కవర్ చేశారు. మొదట ఎకరం నుంచి ప్రారంభించి మూడెకరాల లోపు భూమి ఉన్న రైతులకు నిధులు జమ చేశారు. ఆ తర్వాత ఐదు ఎకరాలు ఆ పైన భూమి ఉన్న రైతులకు rythu bharosa పెట్టుబడి సహాయం జమ చేశారు. జూలై పదహారు నుంచి రెండో విడత rythu bharosa నిధుల పంపిణీ ప్రారంభించారు. ఆర్థిక సహాయం అందించడం ద్వారా రైతులకు సాధికారత కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఈ rythu bharosa పథకాన్ని అమలు చేస్తోంది. దేశంలోనే రైతుల కోసం ఇలాంటి పథకాన్ని అమలు చేసిన తొలి రాష్ట్రం తెలంగాణ. ఈ పథకం కింద ఎప్పటికప్పుడు కొత్తగా అర్హత పొందిన రైతులను చేర్చుకుంటున్నారు. ఇక rythu bharosa పథకం రైతులకు పెట్టుబడి సాయం అందించడమే కాకుండా గ్రామీణ జీవనోపాధిని మెరుగుపరచడానికి, తెలంగాణలో వ్యవసాయ ఆర్థిక వ్యవస్థను బలపరిచేందుకు దోహదపడుతోంది.